వేదిక మీద ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రైతులకి ఇది పల్లె పండుగ. నిజంగా ఇది పల్లె పండుగ, పల్లె వాతావరణం, పల్లెలో ఉండి మనము ఈ పల్లె పండుగ జరుపుకుంటున్నాం. ఇది నాకు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే నేను కూడా రైతు బిడ్డనే. ఏదేమైనా కూడా మా ముఖ్యమంత్రి గారు ఒకటే మాకు తెలియజెప్పారు, మా చంద్రబాబు నాయుడు గారు, పల్లె పండుగ ప్రారంభించిన మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మీరు గ్రామస్తులకి రైతులకి ఎప్పుడు తోడుగా ఉండాలి. ఏ విషయం వచ్చినా కూడా మీరు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పరిష్కరించే బాధ్యత మీరు తీసుకోవాలని ఖచ్చితంగా చెప్పారు. మీకు ఏదైతే ఎన్నికల్లో నేను హామీ ఇచ్చానో మిమ్మల్ని, మీ మన ప్రాంతాన్ని రక్షించుకునే బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటున్నా. ఎప్పుడు కూడా ఏ ఒక్క రైతుది నష్టపోకుండా మీ భూ సమస్యలు కానీ, లేదా మీ పెన్షన్స్ కానీ, లేదా మీకు కావాల్సిన ఇండ్లు కానీ, హౌసింగ్ ఇండ్లు కానీ ఏదైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. మనం ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా, పార్టీలకు అతీతంగా కూడా అందరూ వచ్చి మీ గోకులం షెడ్స్ ఏదైనా ఉంటే మీరు అప్లై చేసుకోండి. ఇతరులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి మీరు అందరూ కూడా గోకులం షెడ్లు కానీ, లేదా ఇతరత్ర గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీలు ఏవైనా ఉంటే కూడా మీరు తీసుకునే దానికి ఖచ్చితంగా మేము ఏర్పాట్లు చేస్తాం. అన్ని రకాలు కూడా తోడుంటాం. నిజంగా ఈ వాతావరణం వీళ్ళందరూ అన్నట్టు మంచి వాతావరణంలో ఈరోజు పల్లె పండుగ జరుపుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ పల్లె పండుగ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.